అది ఏ సంప్రదాయం వారు కానివ్వండి, శ్రీహరి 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 అంటూ నిద్ర లేచారనుకోండి, ఇంద్రియములు మనసు లేచి ఉన్నటువంటి జాగ్రత్త అవస్థకి ఆయన అధిపతి కనుక అవి తప్పు త్రోవలో ప్రయాణం చెయ్యకుండా అవి నియంత్రింపబడేటట్టుగా మంచి మార్గంలో నడిచేటట్టుగా భగవంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది జీవుడికి. అందుకని భగవన్నామం చెప్పి లే అంటారు. అంటే దాని అర్థం, నువ్వు జాగ్రత్తలో చేసేటటువంటి పనులు ఏ ఉంటాయో ఆ పనులు క్షేమకరములు కావాలి అంటే ఆ అవస్థకి అధిదేవత అయినటువంటి వాడి యొక్క అనుగ్రహం కలగాలి. రాత్రి నిద్రపోయే ముందు 11 మాటలు శివ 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 అని శివనామం చెప్పి పడుకోమంటారు. ఎందుకని? స్వల్పకాలిక ప్రళయానికి శంకరుడు అధిపతి. స్వల్పకాలిక ప్రళయం అంటే నిద్ర పట్టడం. గాఢ నిద్ర పట్టిందనుకోండి, ఇంద్రియములు పొందినటువంటి బడలికని పోగొట్టుకుంటాయి, మళ్ళీ తేజోవంతములై తెల్లవారేటప్పటికీ ఉత్సాహాన్ని పొందుతాయి. అలా ఉత్సాహాన్ని పొంది పనిలోకి వెళ్ళగలుగుతాం. రాత్రి బాగా నిద్ర పడితే ప్రొద్దున్న లేచిన తరువాత ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు అన్నం తింటే శరీరానికి శక్తి కలుగుతుంది. నిద్ర, బలము, ఆకలి ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి అనుబంధము. స్వల్పకాలిక ప్రళయానికి అధిపతి శంకరుడు కనుక నిద్ర రావడానికి ఉపకరణములను సిద్ధం చేసుకోగలరేమో, నిద్ర మాత్రం మీరు వచ్చేటట్టు చేసుకోలేరు. మెత్తటి తలగడా పెట్టుకోగలరేమో, మెత్తటి పరుపు మీద పడుకోగలరేమో, చక్కగా మీకు గాలి వచ్చేటటువంటి ఏర్పాటు చేసుకోగలరేమో, దోమలు మీరు పడుకున్న గదిలోకి ప్రవేశించకుండా నియంత్రించగలరేమో, నిద్ర పట్టేటట్టు మాత్రం చేసుకోగలిగినటువంటి శక్తి మనకి లేదు. నిద్ర పరమేశ్వర అనుగ్రహంగా పట్టాలి. ఆ నిద్ర మనిషి పొందినటువంటి బడలికనంతటినీ తీరుస్తుంది. అందుకే శివ నీ నామం చెప్పి పడుకుంటున్నాను, ఒకసారి నీ నామం చెప్పి పడుకున్న తర్వాత ఇక మాట్లాడను. భగవన్నామం చెప్పి పడుకున్నాడు, భగవన్నామం చెప్తూ నిద్రలేచాడు. అప్పుడు ఈ రెండు నామములకు మధ్యలో ఉన్నటువంటి గాఢ నిద్ర సమాధి స్థితి. అందుకే శంకర భగవత్పాదుల మానస పూజలో నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరః అంటారు. ఆ నిద్ర సమాధి స్థితి కావాలి అంటే మనకి పట్టేటటువంటి నిద్ర మన యొక్క ప్రయత్నం చేత వస్తున్నది కాదు. ఒకడున్నాడు, వాడు ఈ కంటికి దొరికేటటువంటి వాడు కాడు, కానీ వాడి అనుగ్రహం చేత నిద్ర పడుతోంది.
ఇప్పుడు వాడికి కృతజ్ఞత చెప్పి పడుకుంటారు. ఇది ఈ కృతజ్ఞతతో బ్రతకడం అనేటటువంటిది సనాతన ధర్మంలో జీవితాంత ప్రక్రియ. నీకు పట్టిన నిద్రకి ఒకడు అధిదేవతగా ఉన్నాడని వాడికి కృతజ్ఞత చెప్పి పడుకోవడం చేతకాని వాడు జీవితంలో ఎవరి దగ్గర ఉపకారం పొంది కృతజ్ఞత చెప్పడానికి అలవాటు పడతాడు? బ్రహ్మఘ్నే చ సురాపే చ చౌరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్ధిః కృతఘ్నో నాస్తి నిష్కృతి. బ్రహ్మహత్య చేసిన వాడికి, దొంగతనం చేసిన వాడికి, ఒక వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతభంగం చేసిన వాడికైనా సరే ప్రాయశ్చిత్తమున్నదేమో కానీ ఒకరి వలన ఉపకారమును పొంది తిరిగి ప్రత్యుపకారము చెయ్యకుండా చేసిన ఉపకారమును మరిచిపోయి కృతజ్ఞతతో ప్రవర్తించేటటువంటి వాడికి మాత్రం నిష్కృతి లేదు. అందుకే ఆ కృతజ్ఞతావిష్కారం అనేటటువంటిది భగవంతుడితో మొదలవ్వాలి. కాబట్టి నన్ను నడిపించవలసిన వాడివి నువ్వు, ఉదయం ప్రార్థన. రాత్రి నిద్ర పట్టిస్తున్న వాడివి నువ్వు, కృతజ్ఞతావిష్కారం. అంటే మనిషి మనిషిగా బ్రతకడానికి కావలసినటువంటి సంస్కారాన్ని, మనశ్శుద్ధిని అందించడానికి ఈ కృతజ్ఞత అనేటటువంటి భావన తర్వాత కూడా అనేక విషయాలలో అలాగే ప్రవాహంగా జీవితంలో ముందుకు వెళ్ళి అతని జీవితం చక్కగా సంస్కారవంతం కావడానికి పునాది వేస్తారు. కాబట్టి అది మనసుని కల్మషం లేకుండా ఉండేటట్టు చెయ్యడానికి, సంస్కారవంతం చెయ్యడానికి ఈ ఆచారములు వచ్చాయి. నిద్ర లేచాడు. నిద్ర లేస్తూనే ఒకసారి తన అరచేతిని తాను చూసుకుంటాడు. చూసుకుని ప్రభాతే కరదర్శనం. ప్రభాతం అంటే భాతం అంటే వెలుతురు, ప్రభాతం. దోషం అంటే చీకటి, ప్రదోషం చీకటి పడడానికి ముందు కాలం, భాతం వెలుతురు, ప్రభాతం వెలుతురు రావడానికి ముందు కాలం. అంటే సూర్యోదయం కన్నా కూడా 88 నిమిషాల ముందున్నటువంటి కాలం. నిద్ర లేవగానే ఒకసారి ఇలా చేతి వంక చూసుకున్నాడు. ప్రభాత కాలంలో కరదర్శనం చేయి. ఎందుకు అంటే ఈ చేతిలోనే లక్ష్మి ఉన్నది, ఈ చేతిలోనే సరస్వతి ఉన్నది, ఈ చేతిలోనే గౌరీదేవి ఉన్నది. ఈ మాటలు అనడానికి కారణం ఏమిటి? సాధారణంగా డబ్బు ముట్టుకున్నవాడు లెక్క పెట్టేటప్పుడు, ఒకరికి ఇచ్చేటప్పుడు చేతి చివరి భాగంతో పట్టుకుంటాడు.